హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుధవారం నాడు ఇలాగా పువ్వులు అవి ఉంటే దేవుడి పటాలకు అవి పెట్టి నైవేద్యంగా అరటిపళ్ళు ఉంటే పెట్టి నమస్కరించుకున్నామండి. నిత్య దీపారాధన కంపల్సరీ చేస్తూ ఉంటారు కదా. అలాగే దోశలు వేసాను ఈరోజు. దోశలు అయితే టిఫిన్ కింద తిన్నాము. మా వారైతే మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. చారు అయితే ఇంకా పెట్టాలండి. చికెన్ కర్రీ కోసం పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా కూడా నేను ముద్దగానే నూరుకుంటాను ఎప్పుడు, పొడి మసాలా వేయకుండా. అలాగే గసగసాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం అందులో సోంపు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, అరుగుదల కూడా ఉంటుంది. అలాగే లవంగాలు, దాల్చిన చెక్క కంపల్సరీ వేస్తాను. జీడిపప్పు కానీ పుచ్చపప్పు కానీ వేసుకోవచ్చు, లేదా గసగసాలు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ముద్ద చేసుకుని పక్కన పెట్టుకుంటాను. చికెన్ అయితే ఇలాగ వేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత చికెన్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఆ చికెన్ని బాగా మగ్గబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక సరిపడగా కారం, మీరు తినే కారం బట్టి కారం అనేది వేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలామంది అనుకుని ఉండొచ్చు chicken curry, chicken fish curry ఇవన్నీ కూడా ఒకే రకంగా ఒకే తీరులో ఉంటున్నాయి కదా అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి ఫ్రై చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి చికెన్ కర్రీ వండుతాను, ఒక్కొక్కసారి చికెన్ టమాటా వేసి పులుసు పెట్టుకోవచ్చు, చికెన్ గోంగూర వండుకోవచ్చు. అలాగే మనం తినేదాన్ని బట్టి రకరకాలుగా చికెన్ అనేది ప్రాసెస్ అనేది మారుతూ ఉంటుందండి. చికెన్ కర్రీ ఎప్పుడు వండినా సరే వాటర్ తక్కువ వేసుకుని బాగా మగ్గనిచ్చినట్లయితే చికెన్ కర్రీ అనేది చక్కగా ఉడుకుతుంది. చికెన్ కూడా మటన్ కన్నా తొందరగానే ఉడికిపోతుంది కనుక వాటర్ లెవెల్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటే చికెన్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలాగా వండుతారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే మేము చికెన్ కర్రీ ఈ విధంగా వండుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీలో చపాతీ, దోశ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. మీరు వీలైతే కనుక పొరాటాలు కూడా తినచ్చు. పుల్కాలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా చికెన్ కర్రీ మిగిలినప్పుడు నేను పుల్కా అది చేసి ఇంట్లో నైట్ టైం అయితే ఇంకా అదే సరిపెట్టేసుకుంటాం. ప్రత్యేకించి ఇంకా రైస్ అయితే వండనండి. చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ ఎప్పుడు చేసినా సరే చారు అనేది కంపల్సరీ పెడతాను. ఆ చారు పెట్టడం వల్ల అరుగుదల బాగుంటుంది. మన నాన్ వెజ్ ఎప్పుడు తిన్నప్పటికీ కూడా చారు కానీ లేదా మజ్జిగ కానీ వాడుతూ ఉండాలి. అది వాడడం వల్ల కూడా మనకి గట్టి అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా పేగుల వల్లే వస్తుంది. అందువల్ల ఎప్పుడు కూడా మన కడుపు అనేది శుభ్రంగా ఉండేటట్లుగా మనం చూసుకున్నట్లయితే ఫర్దర్గా ఏ ప్రాబ్లమ్స్ రావండి. నాన్ వెజ్ ఎంత తినేవాళ్ళైనా సరే ఎక్కువగా మజ్జిగ తాగడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతిసారి అనుకుని ఉండొచ్చు, ఎందుకంటే ఈ అమ్మాయి ఏ వీడియోస్ చేసినా సరే హెల్త్ గురించి చెప్తుంది అని అనుకోవచ్చు. మీరు వింటారనే భావంతో నేను చెప్తున్నాను. ఇష్టమైన అనిపించిన వాళ్ళు, అలాగే ఈ అమ్మాయి చెప్పేది కరెక్టే అనిపించిన వాళ్ళు ఆచరించడానికి అయితే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇష్టం లేకపోతే కనుక ఈ వీడియోని ఇక్కడే స్కిప్ చేసేసండి, పర్వాలేదు. ఈ వీడియోస్ అనేది నా తృప్తి కోసం నేను రోజు చేసే డైలీ వారి వ్లాగ్స్ వ్లాగ్స్గా ఈ ఛానల్ని నేను క్రియేట్ చేసుకుని వంటకాలు అవి చూపిస్తూ ఉన్నాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియోస్ నచ్చితే షేర్ చేస్తూ ఉండండి. ఇదిగోండి ఎగ్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ఇంట్లో కొంతమందికి చికెన్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు కదా. అందుకే అత్తయ్య కూడా ఉన్నారు కనుక చికెన్ కర్రీ అయితే తిన్నా ఎగ్ కర్రీ కూడా ఉంటుందని ఎగ్స్ కూడా ముందే వండేసుకున్నాను నేను. అందువల్ల రైస్ కూడా పెట్టేశాను. సాయంత్రానికి అయితే ఇలాగ బిర్యానీ చేశానండి, వెజ్ బిర్యానీ. ఎందుకంటే మా చెల్లెలు గారి పిల్లలు అది వచ్చారు, వాళ్ళకు కూడా బాగా ఇష్టం. ఇంకా ఎగ్ కర్రీ అనేది వాళ్ళకే ఉంచేసాను. ఈ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా నేను నాన్ వెజ్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా పులావ్ అది చేసినప్పుడు వెజ్ పులావే ఇష్టపడతాను. ఎందుకంటే నాకు ఉదయం తింటాను కానీ నేను నాన్ వెజ్ కొద్దిగానే వేసుకుని సాయంత్రం అయితే తినండి, ఇష్టం ఉండదు. అలాగే ఈరోజు కొంచెం గారెలు కూడా వేసానండి. పిల్లలు అది వచ్చారు కదా, కొంచెం ఇడ్లీ పిండి రుబ్బాను, అందులో కొంచెం పిండి తీసి గారెలు వేసి వాళ్ళకి పెట్టాను. కొంచెం సరదాగా పిల్లలు అది ఉన్నప్పుడు తింటే కొంచెం ఇష్టంగా తింటారు కదా. అందులో చిన్నపిల్లలకి గారెలు అవి పెట్టడం హెల్త్కి కూడా చాలా మంచిది. వాళ్ళకైతే బాగా నచ్చినాయి, ఇంకా తిన్నారు. ఇవి తిని కొంచెం బిర్యానీ తిని ఎగ్ కర్రీ అలాగే చికెన్ కర్రీ తిన్నారు. ఈరోజైతే హ్యాపీ హ్యాపీగా ఇలాగే గడిచింది ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ఏ విధమైన వంటకాలు చేస్తూ ఉంటారో ఒక్కొక్కసారి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.